ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఓన్లీ పార్కింగ్ టైల్స్ మాత్రమే చూపిస్తాను. ఎవరైతే పార్కింగ్ టైల్స్ వెతుకుతుంటారో, మంచి మోడల్స్ కావాలనుకునే వాళ్ళు, వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. నేను మొత్తం ఒక ఐదు షాపులు చూపిస్తాను. ఈ ఐదు షాపుల్లో యావ బాగుండాయి అనేది పార్కింగ్ టైల్స్ మీరు కూడా చూడండి. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఏ షాప్లో బాగుండాయి అనేది, ఏ షాప్లో ఎంత రేటు పడతాయి అనేది నేను చెప్తాను. అలాగే షాప్ ఎక్కడున్నది కూడా చెప్తాను, షాప్ పేరు చెప్తాను, వాళ్ళ మొబైల్ నంబర్స్ అయితే ఇయ్యను. సో ఓన్లీ చూపిస్తాను మీకు అంత ఏ షాప్లో బాగుంటాయి అనేది. మీరు కూడా ఏ షాప్లో బాగున్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అలాగే ఇవి పదహారు పదహారు పార్కింగ్ టైల్స్ చూడండి. ఇవన్నీ పదహారు పదహారు పార్కింగ్ టైల్స్. ఇందులో వన్ బై వన్ కూడా ఉన్నాయి చూడండి. ఈ వన్ బై వన్ టైల్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు స్టార్టింగ్ అవుతాయి రేటు. సో మూడు వందల వరకు కూడా ఉన్నాయి. ఇవి కూడా మీకు క్వాలిటీని బట్టి రేట్ అనేది డిపెండ్ అవుతాయి. సో ముఖ్యంగా మీకు పెయింట్ కనిపిస్తుంది కదా, పెయింట్ చూసి టైల్స్ కొనండి. మీరు యావ పడితే అవి కొనద్దండి. సో ఇవి కూడా పార్కింగ్ టైల్స్ అండి. మొత్తం ఫస్ట్ మోడల్ చూపిస్తాను చూడండి. సో చాలా మోడల్స్ ఉన్నాయి పార్కింగ్ టైల్స్. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంది. సో అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. సో రేట్లు మళ్ళీ చెప్తాను. టూ బై ఫోర్, ఆ టూ బై టూ, అలాగే పార్కింగ్ మళ్ళీ రేట్లు చెప్తాను మీకు. ఫస్ట్ మోడల్ చూసండి. సో అలాగే టూ బై టూ చూద్దాం ఇప్పుడు. సో ఇవన్నీ టూ బై టూ చూడండి, కింద పెట్టినటువన్నీ టూ బై టూ. ఇది చాలా డిఫరెంట్ ఉంది కదా. అలాగే ఇవన్నీ అవే చూడండి, టూ బై టూ టైల్స్. కొన్ని మ్యాట్ టైల్స్ ఉన్నాయి, కొన్ని గ్లాస్ టైల్స్ ఉన్నాయి. దీంట్లో విట్రిఫైడ్ టైల్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ టూ బై టూ టైల్సే. సో మీకు ఇప్పుడు రేట్లు ఎంత పడతాయని చెప్తాను. తర్వాత రేట్లు చెప్తాను. మోడల్స్ అన్నీ చూడండి. సో ఇందులో ఏది బాగుందో కంపల్సరీగా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి పార్కింగ్ టైల్స్.
అలాగే ఇవి కూడా పార్కింగ్ టైల్సే, పదహారు పదహారు. సో బాక్స్కి వచ్చి ఐదు పీసులు ఉంటాయి, మనకి తొమ్మిది అడుగులు వస్తుంది ఇది. సో రేట్లు మళ్ళీ చెప్తాను నేను. ఫస్ట్ మోడల్స్ అన్నీ చూడండి. చాలామంది అడుగుతుంటారు కదా బాక్స్లో ఎన్ని పీసులు వస్తుంటాయని, వాళ్ళ కోసమే. సో ఈ పార్కింగ్ టైల్స్లో ఏది బాగుందో డిజైన్ చెప్పండి. సో ఇది వచ్చి మూడు వందల యాభై అండి, ఇది వచ్చి మూడు వందల ముప్పై అండి. అలాగే ఇది వచ్చి మూడు వందల నలభై రూపాయలు పడుతుందండి బాక్సు. సో ఇది కూడా అంతే అండి, రేటు సేమ్ రేటు. సో ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి మోడల్. ఇది వచ్చి మూడు వందల యాభై పడుతుంది. సో ఇది వచ్చి మూడు వందల ముప్పై పడుతుంది. సో ఇది వచ్చి మూడు వందల అరవై రూపాయలు పడుతుందండి. డిఫరెంట్గా ఉంది ఇది డార్క్ షేడ్లో. సో ఇది కూడా అంతే అండి. సో అలాగే ఇది మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సో అలాగే ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి ఇది. సో అలాగే ఇది కూడా మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. సో ఇక్కడ కనిపించేది కూడా డిఫరెంట్గా ఉంది, ఇది కూడా అంతే అండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలామంది రికమెండ్ చేస్తుంది. ఇది చూడండి, ఇది అంటే మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సో ఇది నా ఫేవరెట్ కలరు, చూడండి ఎంత బాగుంది చూడండి ఇది. సో ఇది వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. సో పక్కన కూడా సేమ్ రేటే. సో అలాగే ఇది కూడా సేమ్ రేటే. ఇది కొద్దిగా తక్కువ రేటు పడుతుంది మనకి, మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. సో ఇది కూడా మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. సో ఇది వచ్చి మూడు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇది బాగుంది డిజైన్, సింపుల్గా ఉంది గ్రీన్ షేడ్లో. ఇది చూడండి ఫ్లవర్ మోడల్ మూడు వందల ముప్పై పడుతుంది. సో ఇది కూడా మూడు వందల ముప్పై. సో అలాగే ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది కూడా బాగుంది, న్యాచురల్గా ఉంది. సో అలాగే ఫ్లవర్ మోడల్ ఇది కూడా సేమ్ రేటే అండి. సో అలాగే ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. సో ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు షాపుల కంటే ఈ షాప్లో కొంత రేట్ ఎక్కువ. స్టార్టింగే నాలుగు వందల యాభై రూపాయలు ఉంటాయి box. Anantapuram Ballari bypass new quality tile showroom ఇది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి నాలుగు వందలు, వాటి నుండి ఎక్కువ ఉంటాయి రేటు. ఒకసారి షాప్ కూడా వెళ్ళి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇటు వరకు చూసినారంటే నచ్చినట్లే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఈ షాపుల్లో మీరు కూడా వెళ్ళి చూడండి, ఏ షాప్లో ఎంత బాగున్నాయి క్వాలిటీ అనేది మీరు కూడా చూడండి. ఆ తర్వాత రేటు కంపేర్మెంట్ చేసుకోండి, ఏ షాప్ ఎంత రేటు ఉంది అనేది కూడా కంపేర్మెంట్ చేసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుందని చెప్పి చాలామంది అంటుంటారు, నేను కూడా అంటుంటాను. కొన్ని షాపుల్లో క్వాలిటీ తక్కువ ఉంటుంది, కొన్ని షాపుల్లో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అది ఏ షాపులో బాగుండేది చూసుకొని మీరు కూడా తీసుకోండి, మీ డబ్బులు వృధా చేసుకోవద్దండి. ఈ షాప్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకంత మనకి చెప్పడం బిల్లు.
ఇది వచ్చి బళ్ళారి బైపాస్ ఎస్టేట్లో ఉంటుంది షాప్. ఇది న్యూ క్వాలిటీ టైల్ షోరూమ్ అంటే ఎవరికైనా తెలుస్తుంది, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. అలాగే ఇప్పుడు చూపించే షాప్ వచ్చి ఎంజీ షోరూమ్ ఎదురుగ్గా ఉంటుంది. రాయల్ టైల్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారు. ఈ రాయల్ టైల్ షోరూంలో ఇక్కడ కూడా మూడు వందల రూపాయల నుండి బాక్స్ అనేది స్టార్టింగ్ అవుతుంది రేటు. వాటి నుండి ఎక్కువ రేటు కూడా ఉంటాయి. సో క్వాలిటీ ఎలా ఉందో చూడండి, అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే ఏ షాప్లో బాగుండే, ఏ షాప్లో మీకు నచ్చుతాయి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి లాస్ట్లో. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. సో కొంతమంది హోల్సేల్ రేటుకి అమ్ముతారు, కొంతమంది ఎక్కువ అమ్ముతారు రేటు, హోల్సేల్ రేటు కంటే ఎక్కువ రేటు అమ్ముతుంటారు. సో వాళ్ళు ఉండే ప్లేస్ని బట్టి, వాళ్ళు ఉండే షాప్ని బట్టి ఆ రేట్ అనేది కూడా డిపెండ్ చేస్తుంది. కొంతమందికి తెలియ తెలియకపోవచ్చు, తెలుసుకోండి. ఆ షాప్లో మెయింటెనెన్స్ని బట్టి ఆ రేట్లు కూడా డిపెండ్ ఉంటాయి. క్వాలిటీ అంతా ఒకటే అనుకుంటాను నేనైతే. చూసిన ప్రతి ఒక్క చోట ఒకటే క్వాలిటీ అనిపిస్తుంది నాకైతే. నేను వర్క్ చేస్తాను కాబట్టి నాకైతే ఒకటే క్వాలిటీ అంటుంది. కొన్ని షాపుల్లో పూర్ పూర్ క్వాలిటీ ఉంటుంది. అంటే కోసేటప్పుడు టైల్స్ పగిలిపోవడము ఈ విధంగా ఉంటాయి కొన్ని షాపుల్లో. మీకు అది కూడా సపరేట్ ఒక వీడియో కవర్ చేస్తాను. ఏ షాప్లో తీసుకుంటే క్వాలిటీ బాగుంటుంది అనేది కూడా మీకు సపరేట్గా ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. నేనైతే పర్సనల్గా ఎక్కువ అనంతపూర్ శుభాన్ టైల్ షోరూంలో టైల్స్ కొంటుంటాను. ఈ షాప్లో ఎలా ఉండేది ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి రాయల్ టైల్ షోరూంలో. ఇప్పుడు చూపించేది వచ్చి Venkata Sai tile showroom. New quality ఎదురుగ్గా ఉంటుంది ఈ టైల్ షోరూమ్. ఇక్కడ కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటాయి, నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై, ఐదు వందలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఎక్కువ బెల్ కంపెనీ వాడుతుంటారు. పాత కంపెనీది, ఎప్పుడుతో old company, Bell company. Tiles కూడా మంచి క్వాలిటీ ఉంటాయి, థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర. మన దగ్గర దగ్గర ట్వెల్వ్ ఎంఎం ఉంటే వీళ్ళ దగ్గర థర్టీన్ ఎంఎం ఉంటుంది, కొద్దిగా సైజ్ ఎక్కువ ఉంటుంది, థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటాయి. సాఫ్ట్ డిజైన్లు, ఓవర్ డిజైన్లు, సాఫ్ట్ డిజైన్లు మీకు కూడా చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క షాప్లో కూడా మీరు కూడా వెళ్ళి చూడండి, పీసెస్ చేతిలో పట్టుకొని క్వాలిటీ అనేది చెక్ చేయండి. బెంచో కానీ ఏదైనా తీసుకొని కొడితే క్వాలిటీ ఎలా ఉందనేది మీకు కూడా తెలిసిపోతుంది. ముఖ్యంగా పార్కింగ్ టైల్స్ వేసుకునేటప్పుడు క్వాలిటీవే చూసి వేసుకోండి. ఒక్కసారి మీరు ఫిట్టింగ్ చేస్తే అయిపోయింది కదా, దాని లైఫ్ వాటికి కథం. చూసి మంచి క్వాలిటీ ఉండే పార్కింగ్ టైల్స్ తెచ్చుకోండి మీరు. లేదు మేము బడ్జెట్లో పెడతాం అనుకుంటే బడ్జెట్ ప్రకారంగా చూసి తీసుకోండి. బడ్జెట్ షాపులు కూడా కొన్ని ఉంటాయి, తక్కువ రేట్లో ఉండేవి కూడా, వాళ్ళ దగ్గర కూడా బాగానే ఉంటాయి క్వాలిటీ. కాకుంటే వాళ్ళు హోల్సేల్కి అమ్ముతుంటారు, సొంతంగా వాళ్ళే హోల్సేల్కి అమ్ముతుంటారు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే పనిచేసేదో ఏదో ఒకటి హోల్సేల్కి అమ్ముతుంటారు. అట్లాంటి షాపుల్లో తీసుకోండి.
ఇక్కడ ఉండే డిజైన్సే అక్కడ కూడా ఉంటాయి మీకు, గుర్తుపెట్టుకోండి. కాకుంటే ఇక్కడ మెయింటెనెన్స్ ముఖ్యం, అక్కడ మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అంతే. షాపుల్లో హోల్సేల్కి అమ్మే వాళ్ళు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. హోల్సేల్ కాకుండా మినహా మీరు ఎక్కువ రేట్ ఉంటుంది. మెయింటెనెన్స్ ఎక్కువ పెట్టుకునే వాళ్ళకి ఎక్కువ రేట్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకంటే ఎక్కువ రేటుగా అమ్మాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన డిస్ప్లే అట్లా, వాళ్ళు పెట్టిన లైటింగ్ అట్లా కాబట్టి ఆ లైటింగ్ని బట్టి వాళ్ళు దాంట్లో ఎంతమంది పని చేస్తుంటారు అవన్నీ కవర్ చేసుకోవాలి కదా వాళ్ళు కూడా, అమ్మేవాళ్ళు కూడా. కొన్ని షాపుల్లో క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తుంటారు, కొన్ని షాపుల్లో క్వాలిటీ మెయింటైన్ చేయరు, డిస్ప్లే పెట్టింటారు అంతే. చూస్తే దానికి అట్రాక్షన్గా చూస్తేనే మనకి టైల్స్ కొనాలా అనే విధంగా ఉంటుంది. సో ఇది వచ్చి మయూరి టైల్స్ షోరూమ్, బళ్ళారి బైపాస్ ఎస్టేట్లో ఉంటుంది. ఇది మయూరి టైల్ షోరూమ్, ఇది కూడా చూసింటారు ఫ్రెండ్స్. ఈ షాపుల్లో మీకు ఏ షాపులో టైల్స్ బాగున్నాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ షాప్లో కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చి నాలుగు వందల పైన ఉంటుంది ప్రైస్. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉంటాయి. వాళ్ళు ఇక్కడ కంపెనీలు చెప్తారు, కొంతమంది అక్కడ కంపెనీలు చెప్పరు అంతే. దీంట్లో కూడా ఇట్లా వీళ్ళు కూడా కొన్ని కంపెనీలు బ్రాండ్ కంపెనీలు పెట్టుకుంటారు కాబట్టి కంపెనీల పేరు చెప్తారు. కొంతమంది బ్రాండ్తో సంబంధం లేదు, కొంతమంది ఉంటారు బ్రాండ్ గీండ్ ఏం చూడరు, టైల్స్ బాగుందా డిజైన్ బాగుందా చూసేస్తారు అంతే, వేసేసుకుంటారు అంతే. కొంతమంది మాకు బ్రాండే కావాలా, బ్రాండ్ షోరూమే కావాలనుకుంటారు. మెటీరియల్ మాత్రం అంతా ఒకటే, మీకు కనిపిస్తున్న ఈ పైన పెయింటింగ్ తప్ప.